Welcome to fact check. Pawan Kalyan రీసెంట్గా తిరుపతిలో వారాహి సభ నిర్వహించారు. అందులోనే సనాతన ధర్మ పరిరక్షణకి ఆయన ప్రకటించారు వారాహి డిక్లరేషన్లోనే. ఇప్పుడిదే సంచలనంగా మారింది. ఆయన గురువారం తిరుపతిలో జరిగిన వారాహి సభలో ఈ సనాతన ధర్మ పరిరక్షణ గురించి ప్రకటించారు. మరి దీని సారాంశం ఇతర మతాలని గౌరవిద్దాం అన్న దాంతోనే pawan kalyan కొత్త ఉద్యమాన్నే చేపట్టారు. మరి సనాతన ధర్మం అంటే అదేదో నిషేధించిన పదం అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. మరి అందులోనే క్రైస్తవులు, చివరికి మతం మారిన వారు కూడా వాళ్ళు ఎంచుకున్న మతాన్ని ఎప్పుడూ ఒక మాట కూడా మాట్లాడరు. ఇక ముస్లింల సంగతి చెప్పాల్సిన పని కూడా ఉండదు. ముస్లింల మత పవిత్రతను ఆ మతంలో వారు కూడా తమ ప్రాణానికన్నా ఎక్కువగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ దశాబ్దాలుగా వస్తున్న పెద్ద సమస్య ఏంటంటే హిందూ మతాన్ని హిందువులే కించపరచడం. ఇది సంస్కృతి రోజు రోజుకి విస్తరిస్తూ వస్తోంది. హిందూ మతాన్ని అలాగే సనాతన ధర్మాన్ని కించపరుస్తున్న వారి సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతుంది అంటున్నారు. మరి సనాతన ధర్మం అంటే ఇదొక పెద్ద అంటరానితనం అన్నట్లుగా ప్రోత్సహించేది అన్నట్లుగా కూడా ప్రచారం చేస్తున్నారు. కానీ సనాతన ధర్మం అంటే మానవత్వంతోనే బతకటం, అన్ని మతాల్ని గౌరవించటమే సనాతన ధర్మం అని చెప్తూ ఉంటున్నారు pawan kalyan. హిందూ వాళ్ళు కూడా వాళ్ళు ఆరాధించే దేవుణ్ణి గౌరవించాలి. మరి కొంతమంది అయితే మానవత్వంలోనే దేవుడు ఉంటారు అని మాట్లాడతారు. మానవత్వమే దేవుడు అని నమ్మే వాళ్ళు కూడా ఉంటారు. మరి అలాంటి వాళ్ళు సైలెంట్గా ఉండాలి. కాకపోతే ఇతర మతాల వాళ్ళని వాళ్ళ దేవుణ్ణి కించపరచుకోడు. మరి ఇదే కదా pawan kalyan కోరుకునేది. సనాతన ధర్మ నినాదాన్ని ఆయన ఈ సభలో హిందీలో, ఇంగ్లీష్లో, తమిళంలో అక్కడి ప్రజలకు కూడా చేరేలా మాట్లాడారు pawan kalyan. సనాతన ధర్మవాదిగా ఆయన ప్రజలకు వెళ్లేందుకే పక్కా ప్రణాళికతో ఉన్నారు అంటున్నారు. మరి దీని వెనుక ఆయనకి రాజకీయ ఆసక్తులు ఉన్నాయో లేవా అన్న సంగతి పక్కన పెట్టేస్తే పవన్ సనాతన ధర్మ అంశాన్ని జాతీయ స్థాయిలో చర్చకు పెట్టారని అనుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.